జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నిన్ను కొత్త స్థాయికి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది మరి నెక్స్ట్ ఎగ్జామ్స్ రాయడానికి ప్రిపేర్ అవుతూ ఉంటున్నారు. ఫెయిల్ అయిన వాళ్ళు మరి కొంతమంది రాశారు, కొంతమంది రాయడానికి సిద్ధపడుతున్నారు. వారి కోసం ప్రార్థించండి. అలాగే మరి మొన్న ఎన్నికలు జరిగినాయి కదా, మరి ఆ ఎన్నికల విషయంలో రిజల్ట్స్ దేవుడి చిత్తంలో రావాలని మరి ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. చిన్న బిడ్డలు కొరకు ప్రార్థన చేయండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నాండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము సామెతల గ్రంథము పదహారో అధ్యాయం తొమ్మిదో. ఒకడు తన చేయబోయింది హృదయములో యోచించు, యెహోవా తన నడతలు స్థిరపరచును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనం ఈ జీవిత ప్రయాణంలో చాలా నిరాశలు మనకు ఎదురవుతాయి. అర్థం కాని ప్రయాణం మధ్యన మనం సాగిపోతూ ఉంటాము. మనం నిరీక్షణ పడడం లేదా మన అభిరుచులు అన్నీ కూడా కోల్పోవడం చాలా ఇది సులభం. కానీ అవి నీ వద్దకి చేరడానికి లేదా నీ వద్ద నుంచి దూరం చేయడానికి దేవుడు అనుమతిస్తాడండి. దేవుడు నీ వద్దని చేరడానికి దేవుడు అనుమతి ఇవ్వాలి, అది నీకు దూరం అవ్వడానికి దేవుడు అనుమతి ఇవ్వాలి. ఇప్పటికే పడి ప్రతిది ప్రతి చెడుని విసర్జించే వెళ్ళిన వ్యక్తికి పని మొదలుపెట్టాడండి ఆయన. హల్లెలూయా. తెర వెనకాల పని మొదలుపెట్టాడు ఆయన. ఆ పని మనకి తెలియదండి. మన పట్ల ఏం చేస్తున్నారు. ఎప్పుడైతే పాపంలోంచి ఒకరు చచ్చిపోయి క్రీస్తునందు బ్రతికి నూతనంగా జీవిస్తున్నారో, వారు పాపాన్ని విసర్జించారో, లోకానికి విరోధంగా జీవిస్తున్నారో, అప్పుడే దేవుడు పని మొదలుపెట్టాడండి. నా వెనకాల గొప్ప పనులు మొదలుపెట్టాడు ఆయన, నీ వెనకాల గొప్ప పనులు మొదలుపెట్టాడు. ఆ పనులు మనకి తెలియదండి, ఊహకు అంతు చిక్కవండి, మనకి హృదయానికి ఘోషించవండి, కంటికి కనబడవు, చెవులకి వినబడవు. ఆయన చేసే అద్భుతమైన కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలండి. ఆయన మన వెడలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన విడుదల చేస్తాడండి. అంతేకాదండి, ఆయన మనల్ని స్థిరపరుస్తాడండి. మన హృదయంలో ఒకటి అనుకుంటాం, ఒకటి జరుగుతుంది, రెండంతలుగా జరుగుతుందండి, ఒకటి కాదు.
ఒకటి అనుకుంటాం, ఏంటి ఇలాగైపోయింది మన పరిస్థితి, ఇలాగ అనుకున్నాం కదా అని, అది జరగదు. కానీ దానికంట ఊహించలేంది దేవుడు జరిగిస్తాడు నీ వెడల. హల్లెలూయా. కాబట్టి నువ్వు చేసిన ప్రతి ఒక్క తప్పుని కూడా ఆయన పరిలాగంలో తీసుకుంటాడు. ఆయన ప్రతి తప్పుని చూసుకుంటాడు. ఆయన ఆ తప్పును నువ్వు విడిచిపెట్టినప్పుడే నీ ముందు ఆయన పని చేయడం మొదలు పెడతాడండి. నువ్వు ఆ తప్పుని ఎప్పటికప్పుడు పెరుకు పాడేసుకోవాలి. ఒప్పుకోవడం చేయడం, ఒప్పుకోవడం చేయడం కాదు, పెరుకు పాడేయాలి. భక్తుల లిస్టు చూడండి, వాళ్ళ అత్తమామలు తప్పులు చేస్తూ ఉన్నారండి. దేవుడు ఒక్కసారి పేతురు ఒక్కసారి బొక్కించాడండి, ఒకే ఒక్కసారి బొంకాడు అక్కడ. మరి పేతురు గారి విషయంలో ఎక్కడైనా మళ్ళీ తప్పు చేసినట్టు ఉందండి? ఎక్కడా లేదండి. కానీ మనం రోజుకి ఎన్నిసార్లు బొంకుతున్నామో. అంతేకాదండి, మరి దావీదు గారు తన చిన్నతనం నుంచి తను మళ్ళీ మరి నిద్రించేంత వరకు కూడా ఎక్కడైనా తప్పు చేసినట్టు ఉందండి? ఒక్క చేత బిచ్చబాతో తప్ప తనతో పాపం చేశాడు, బిడ్డను కన్నాడు, భర్తను చంపాడు. ఆ ఒక్క తప్పు తప్ప తన జీవితంలో ఏ అన్నా తప్పులోనండి చిన్నదన్నా ఉందా? ఎక్కడా లేవండి. ఏ చిన్న మిస్టేక్ కూడా లేదండి. ఆ మన ఆ భూతద్దం ఇట్టు తడుముకున్నా సరే దావీదులో ఏ చిన్న మిస్టేక్స్ కూడా లేదండి. ఒక కోపిష్టి కాదు, ఒక సాడిస్టు కాదు, అబద్ధలోడు కాదు, లేకపోతే ఏయో తప్పులు చేసి ఏది కాదండి. కానీ మళ్ళీ న్యాయాధిపతి అండి, అంటే ప్రజలు పాలించేవాడే. న్యాయంగానే దేవుడు నిలబెట్టాడు, న్యాయంగానే మరి రాజుగా తను చేశాడండి. గొర్రెల దొడ్డులో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చాడు, కానీ ఒక తప్పు చేశాడు. ఆ తప్పుతోనే పట్టపడ్డాడా తను కదండి. ఆ తప్పే దేవుడు బైబిల్లో రాయించాడు. కానీ ప్రార్థించినప్పుడు ఏమంటాడు దావీదు? నాకు తల మించుకునే పాపాలు అంటారండి. దేవుడు అన్నిటినీ తుడిచివేసాడండి. కానీ భక్తుల చరిత్రలు మనం ప్రతీది ఒక్కొక్కరు చదువుకుంటూ పోతాం, వింటూ పోతాం. కానీ అమల్లో పెట్టండి, మనకి బుద్ధి వస్తుంది. మనం కూడా అలా ఉన్నామో లేదో. దేవుడు ఎవరి వల్ల కార్యం చేస్తానని చెప్తాడు? చెడుని ఎవరైతే విసర్జిస్తారో, చెడుని ఎవరైతే వదిలిపెట్టి వారు ప్రభుతో కలిసి ఉంటారో వారి వల్ల దూరాలు తెరుస్తాడంటే దేవుడు. దూరాలు తెరుస్తాడని దేవుడు గొప్ప మనం ఊహించమని చేసే కార్యాలు. మనం ఎన్ని తప్పులు ప్ర మనం విడిచిపెట్టుకోవాలి. కోపం అనుకున్నామా విడిచిపెట్టేయాలి, అబద్ధాలు అనుకున్నామా విడిచిపెట్టేయాలి. ఏమండి, ఎవరైనా మనల్ని అంటే ప్రాణం పోయేదాకా వాళ్ళతో మాట్లాడుకోమనుకుంటాం కదా, కోప పడిపోతాం. మరి అలాంటప్పుడు రోసం గల దేవుని నమ్ముకుని సాతాను చేతిలో కీడు బొమ్మలాగా ఎందుకు ఉండాలి? మన మన వల్లనైనా శ్రమలు పడ్డాడు, సిలువ ఎక్కించారు ఆయన్ని కదండి. మనం పొందిన పాపం వల్లే కదా ఆయనకి దెబ్బలు, మనం పొందిన చేసిన గాయాల వల్లే కదా ఆయనకి గాయాలండి. కాబట్టి మనం గాయాలు మానిపేవారుగా ఉండాలి. సాతాను సాతాను కూడా మనకి విరోధంగా ఉండాలి. నిన్ను ఎవరైనా ఒక మాట అంటే రోసం పడిపోతావే, నీ రోసం సాతాను దగ్గర చూపించాలి.
నా దేవుడికి దూరం చేస్తున్నావు. నీవు నాలో ఉన్న వల్ల నా దేవుడు అంత దున్నపడ్డాడు. నా దేవుడు పరిశుద్ధుడు, ఏ పాపము ఎరగనివాడు. నా వలన ఆయన అంత శిక్ష అనుభవించాడు. కాబట్టి నేను పరిశుద్ధంగా జీవిస్తాను అని నిర్ణయం నీవు తీసుకొని ఉండాలి. భక్తులందరూ ఆ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మరెన్నడు వాళ్ళు వెనక్కి తిరిగి చూడలేదండి. హల్లెలూయా. కొన్నిసార్లు ఆయన మన జీవితంలో తలుపులు మూసివేస్తారు. బహుశా అది చిన్న తలుపు అవ్వచ్చు. కానీ యోసేపు జీవితం చూడండి. యోసేపు జీవితంలో ఆయన మరి యవ్వన కాలంలోనే అన్నదమ్ములు ఉడిసారు. అన్ని తలుపులు ఒకటి చిన్న తలుపు దేవుడు మూసి ఉంచాడు అక్కడ. ఆ మూయడం వల్ల యోసేపు శ్రమల్లో పడ్డాడు. మరి ఒక పా అంటే ఏమంటారు, ఒక బానిసగా ఉన్నాడు. పోతీఫరింట్లో నింద అనుభవించాడు, జైలు శిక్ష అనుభవించాడు. చివరికి దేవుడు మరి ఎంత ప్రణాళిక చేశాడు చూసారండి. పని చేశాడండి యోసేపు వెనకల దేవుడు. యోసేపు ఈ చిన్నవాడు ఉన్నప్పుడే దర్శనం ఇచ్చాడండి. ఆ దర్శనం ఇంట్లో వాళ్ళు ఎవరికీ నచ్చలేదు. ఆ దర్శనం తనలో నెరవేరడానికి ఎన్ని సంవత్సరాలండి, కనీసం ఒక పదిహేడు సంవత్సరాలన్నీ ఇబ్బంది పడ్డాడు కదండి యోసేపు కదండి. మరి అలాంటి తన జీవితంలో అంత సాగిపోయి ఎవ్వరూ ఊహించలేదు. రాత్రి రాత్రికి తను రాజు అయిపోయాడండి. హల్లెలూయా. శ్రమలన్నీ కొట్టి తన జీవితంలో అనుకోవచ్చు, దేవుడు నాకు ఇచ్చాడు ఈ దర్శనం, నేను ఈ పక్క నుంచి వెళ్తున్నాను, అయినా దేవుడు నాకు తోడై ఉన్నాడు. దేవుడు నాకు తోడు. ఒక మనిషికి దేవుడు తోడై ఉండాలంటే అతడు పాపాలు విడిచిపెట్టుండాలి. యోసేపు జీవితంలో మనం భూతద్దం కాదు కదా, ఎలా ఎట్టి చూసుకున్నా ఇంత ఆవగించి కూడా పాపం ఉండదండి. అంత పరిశుద్ధుడండి. మరి మనం కూడా అలా జీవించినప్పుడే కదా దేవుడు మన వెడలు గొప్ప గొప్ప దూరాలు తెరవడానికి సిద్ధపరిచి ఉంచాడండి. మరి ఆ దూరాల నుంచి మనం ప్రవేశించాలంటే ముందు మన పాపాలు అడ్డుగోడలుగా ఉంటున్నాయి. ఈ అడ్డుగోడలు తొలగించుకుని ఆయనలో జీవిందామండి. అంతేకాదండి, నీ ఎదుగుదలని నిన్ను పరిమితం చేసినది అవన్నిటిని కూడా నీ జీవితంలోంచి అయినా పంపివేస్తాడండి. అది మర్చిపో. ఎప్పుడైతే నువ్వు పాపాన్ని విడిచిపెట్టి ఆయన కొరకు నువ్వు జీవిస్తూ ఆయనలోనే నువ్వు ఉంటే అప్పుడు దేవుడు నిన్ను ఒక కొత్త స్థాయికి తీసుకొస్తాడు. పని మొదలు పెడుతూ ఉంటాడు. నీ జీవితంలో ఉన్న ప్రతీది కూడా తొలగించి నిన్ను ఒక జీరో కింద ఉంచి ఆయన నీ పక్కన నెంబర్ వన్గా ఉండి నేను గొప్ప వ్యక్తిగా నిలబెడతాడండి. మన జీరోగా ఉన్నప్పుడే ఆయన మన పక్కన ఉన్నప్పుడు మన విలువ పెరుగుతుందండి. హల్లెలూయా. నువ్వు అనుకుంది అవ్వలేదని నువ్వు కొంచెం నిరాశను చెందొచ్చు. నువ్వు అనుకున్న సమయంలో అది జరగలేదని కొంచెం బాధపడచ్చు. కానీ బాధపడకు. అవ్వకపోవడానికి పొందుకోపోవడానికి కారణాలు ఏంటో వెతుకు. దాన్ని ఎక్కడికక్కడ నువ్వు పెరుకు పాడేసుకో. ఒక చెట్టు వేసుకుంటామండి మనం. ఆ చెట్టు ఎదగట్లేదంటే దానికి ఏంటి అని మనం పరీక్షిస్తాం కదా.
ఆ చెట్టు పెంచడానికి ఒక పళ్ళిచ్చే చెట్టు అనుకో, దానికి అన్నీ కావాల్సినవి పెడతాం. అలాగే మన జీవితంలో అన్నీ పొందుకోవాలంటే దేవుడి వైపు చూసుకోవాలి. దేవుడికి విరోధమైన అన్నిటినీ కూడా తొలగించుకోవాలి. నీవు ఒకటి ఆలోచించు, ఇలా వచ్చిందంటే ఇది కాదేమో, నా ప్రభు చూసుకుంటాడు, నా ప్రభు నా వెనకాల గొప్ప పని చేస్తున్నాడని నువ్వు ఎప్పుడైతే ఇలా గుర్తించుకుంటూ ఆయన స్తుతిస్తూ నీ ఇబ్బందులు ఇరుకులు ప్రతి విషయంలో కూడా ఆయన ప్రార్థించుకుంటూ నువ్వు వెళ్ళిపోతావో అప్పుడు ఆయన సంతోషించి నీ వెడలు ఇంకా బహుగా ఆయన వెచ్చించాలని ఆయన ఆతృత పడతాడండి. హల్లెలూయా. పాత స్నేహాలు పోయినాయి, పాత బంధాలు పోయినాయి అని కూలిపోకు. నీవు విలువైన వారిని నీ జీవితంలో ఉంచుతారు. నిన్ను కించపరిచేవారిని, నిన్ను ఏళన చేసేవారిని, నిన్ను అనగతొక్కేవారిని దేవుడు ఒక్కొక్కరిని పెరుకు పాడేస్తాడండి. నిన్ను కొత్త స్థాయికి తీసుకెళ్ళడానికి కొత్త వారిని నీ వద్దకు చేరుస్తాడు. కొత్త అనుపురుషులు నీకు నేర్పిస్తూ ఉంటాడు. ఒకటి మర్చిపోకు, నీ ముందు గొప్ప అద్భుతం కార్యం ఉన్నదని నీవు గుర్తించు. యోసేపు జీవితంలో చూసారా, ఆయన కొత్త స్థాయికి వెళ్ళడానికి కొత్త కొత్త వాళ్ళ దగ్గరికి, కొత్త కొత్త వారి దగ్గరికి, కొత్త కొత్త చోట్లకి ఎలాగైతే దేవుడు తీసుకెళ్ళాడు, వారి బంధువులందరినీ దూరం పెట్టించాడు. ఏంటి, ఎవ్వరికి తెలీదు. అలా మనల్ని కూడా దేవుడు కొన్ని కొన్ని విషయాల దూరాలు పెట్టి మన ఒంటరి ప్రయాణంలో ఎలాగుంటున్నామో చూసి మన పరీక్షిస్తాడు. ఆయన హస్తం మనకు తోడిండి విజయం ఇస్తాడండి. హల్లెలూయా. చేయవలసిన పని ఒకటే, ఆయన నువ్వు ఆయన రెక్కల మధ్యన ప్రశాంతంగా జీవించాలి, అల్లాడిపోవద్దు. ఆయన ఒక మాట చెప్పాడండి, నా ప్రశాంతత మీకు ఇస్తానని కదండి. మనకి లూకాసువార్తలో కూడా ఉంటుంది, నా ప్రశాంతతను మీకు ఇస్తాను. ఆయన ప్రశాంతతను మనం పొందుకోవాలంటే ఆయన నెక్ ఆయన రెక్కల నీడలో మనం ప్రశాంతత పొందుకోవాలి. దేవుడు మనకి సహాయం చేస్తాడని. అల్లాడిపోకూడదు, ప్రతి విషయాలకి టెన్షన్ పడకూడదు. ప్రభువా, నువ్వు ఎలా జరిగిస్తావో నీ చిత్తమే జరిగించని మనం ప్రార్థిస్తూ స్తుతించు దేవుళ్ళో స్థిరపడదాం. ఇంతవరకు ఎలాగున్నామో పరిశీలించుకుందాం. ఇన్ని రోజులు దేవుని దుఃఖపరిచేమేమో, గాయపరిచేమేమో, ఈ రోజు నుంచైనా ప్రతిదీ చెడుతనాన్ని విసర్జించినప్పుడే దేవుడు మన వెనకాల కొత్త స్థాయికి కొత్త దూరాలు పనిని మొదలుపెట్టి ఉన్నాడండి. హల్లెలూయా. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాదనే ప్రభు మనకందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.